తెలంగాణలో 2033 వరకు కాంగ్రెస్ పార్టీని అధికారంలో కొనసాగుతుందని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 1994 నుంచి 2004 వరకు టీడీపీ, 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్, 2014 నుంచి 2023 వరకు టీఆర్ఎస్ రెండుసార్లు అధికారంలో ఉన్నట్లు ఆయన గుర్తు చేశారు. అలాగే 2023 నుంచి వచ్చే 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారం చేపట్టనుందని, బూత్ స్థాయిలో పార్టీ బలంగా ఉంటే ప్రభుత్వ పథకాలను ప్రజలకు సమర్థంగా చేరవేయవచ్చంటూ పార్టీ కమిటీలు వెంటనే ఏర్పాటు చేయాలని నేతలకు ఆయన సూచించినట్లు సమాచారం.
మిత్రులందరికీ 94 నుంచి 2004 వరకు 2 సార్లు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నది. 2004 నుంచి 2014 వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ 2 సార్లు అధికారంలో ఉన్నది. 2014 నుంచి 2023 వరకు టీఆర్ఎస్ 2 సార్లు అధికారంలో ఉన్నది. 2023 నుంచి 2033 వరకు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది.